సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రధానోపాధ్యాయురాలు గట్టు రమాదేవి, పాఠశాల సమితి అధ్యక్షులు చిట్టి గోపాల్ రెడ్డి తెలిపారు. వారు మాట్లాడుతూ మాఘశుద్ధ పంచమి ఈ నెల 14 బుధవారం నాడు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బాసర నుండి ప్రత్యేకంగా తీసుకొచ్చిన కుంకుమను నూతనంగా వచ్చే విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుందని, అనంతరం అక్షరాభ్యాసం నిర్వహిస్తామని తెలిపారు. పిల్లలు చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలన్నదే తమ పాఠశాల ఉద్దేశమని తెలిపారు. అక్షరాభ్యాసం కోసం తమ పిల్లల పేర్లను శ్రీసరస్వతి శిశు మందిర్ పాఠశాలలో నమోదు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో విభాగ్ ఉపాధ్యక్షులు చిట్టి దేవేందర్ రెడ్డి, నాగమనుల రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటే బాగుంటుంది. అనంతరం ఇక్కడే చదివించాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా సరస్వతి శిశు మందిర్ శ్రేయోభిలాషులకి, తల్లిదండ్రులను, ఇక్కడ మా శ్రమిస్తున్నటువంటి అందరూ ఆచార్యులు, మా ప్రబంధకారిణి అందరూ కూడా దీనికి తోడ్పడతారు. అలాగే అందరూ తోడ్పడాలని, విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీ సరస్వతి శిశు మందిర్ హుస్నాబాద్ పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించబడును. మాఘశుద్ధ పంచమి 14 తారీఖున నిర్వహించబడుతుంది. ఇది అన్ని సరస్వతి శిశు మందిరాలలో జరుగుతుంది. ఈ కార్యక్రమము మన బాసర నుండి తీసుకొచ్చిన కుంకుమను ప్రత్యేకంగా పంపిస్తారు. ఆ కుంకుమను ఇక్కడ తీసుకొచ్చి నూతనంగా వచ్చే ఆచార్యులకి ఆ తిలకాన్ని ధరింపజేసి తర్వాత అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది. దీని వలన పిల్లలు మంచి చదువును చదవాలని ప్రతి ఒక్క పోషకులు కోరుకుంటారు. కాబట్టి ఆ రోజున ఎవరైనా మీ ఇళ్ళల్లో ఉన్న, తర్వాత మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, బంధువులు కానీ, తర్వాత ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైనా సరే మీరు ఇక్కడికి వచ్చి మీ పేరు నమోదు చేసుకోవచ్చు. పాఠశాలకు వచ్చి శ్రీ సరస్వతి శిశు మందిర్ హుస్నాబాద్ డిపో ఎదురుగా ఉంటుంది పాఠశాల. పాఠశాలలో ఆచార్యులు ఉంటారు, అక్కడికి వచ్చి నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమానికి అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.